పదేళ్లు అధికారంలో ఉండి ఎప్పుడూ రైతుల మధ్యకు రాని నేతలు ఇప్పుడు అన్నదాతల సమస్యలపై మాట్లాడడం చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సంవత్సర కాలంలో రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలో చేయాల్సిన రుణమాఫీని ఎన్నికల్లో లబ్ధి కోసమే రెండు వేల ఇరవై మూడులో చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటీఆర్ విసిరిన సవాల్పై స్పందించిన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ప్రతి సవాల్ విసిరారు. కేటీఆర్కు ధైర్యం ఉంటే కొడంగల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ గాని గెలవాలని సవాల్ విసిరారు. కొడంగల్ యువతకు ఉపాధి కల్పించడం కోసం పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తుంటే బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తోందని ఆరోపించారు.
దొంగతనం చేస్తూ యజమాని వైపు దొంగ దొంగ అని అరిసే విధంగా ఈరోజు కేటీఆర్ ఏదైతే రంకెలేసి అరుస్తున్నాడో కోస్గి పట్టణంలో ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు. మీరా ఒక్క ఇల్లు కట్టియలేదు, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళకి చూపెట్టు. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల ఎక్కడ కూడా ఒక్క జిల్లా పరిషత్ కూడా గెలిచే పరిస్థితి లేదు అన్న ఉద్దేశంతోనే నువ్వు ఈ విధంగా అక్కడికి పోయి రోజుకో మాట మాట్లాడుతున్నావు. రాజీనామాకు సిద్ధమా అంటావు, మేము రాజీనామాకు సిద్ధమంటే నువ్వు మాట్లాడవు. నీకు ఛాలెంజ్ చేస్తున్న కేటీఆర్, నువ్వు మా ముఖ్యమంత్రిని అడుగుతున్నావు కదా, ఈ జరగబోయే స్థానిక సంస్థల లోపల వరంగల్ కాన్స్టిట్యున్సీలో ఒక్క జెడ్పీటీసీ గెలిపించుకో, ఒక్క ఎంపీపీ గెలిపించుకో, నీకు చేతనైతే చెయ్యాలి.